నిన్న నారా లోకేష్ గారు సింగపూర్ పర్యటన తర్వాత వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో నారా లోకేష్ గారు టీసీఎస్కి ఇచ్చినటువంటి భూముల్ని హైకోర్టు కూడా సమర్థించింది ఐదని చెప్తున్నారు. ఇక దీనికి ఇన్స్పిరేషన్ నరేంద్ర మోడీ గారు గుజరాత్లో ఇచ్చారు టాటా వాళ్ళకి. ఆ తొంభై తొమ్మిది పైసలే నాకు ఇన్స్పిరేషన్, అందుకే ఇక్కడ ఇచ్చాను అన్నాడు. గుజరాత్లో నరేంద్ర మోడీ గారు తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చిన భూమి సానంద్ దగ్గర, అంటే అహ్మదాబాద్కి దాదాపు డెబ్బై కిలోమీటర్ల అవతల, డెబ్బై కిలోమీటర్ల అవతల భూమి వాళ్ళకి ఇచ్చింది. అందున రెండున్నర వెయ్యి డైరెక్ట్ ఉద్యోగాలు, పదివేలు దాని మీద డిపెండ్ అయ్యే ఉద్యోగాలు, ఇండైరెక్ట్ ఉద్యోగాలు, దాని బేస్డ్ ఆన్ అది ఇచ్చారు. తొంభై తొమ్మిది పైసలకి అహ్మదాబాద్కి డెబ్బై కిలోమీటర్ల అవతల. మనం ఇచ్చింది విశాఖపట్నంలో ప్రైమ్ ఏరియా, కోటాను కోట్ల రూపాయలు పలికే భూమి వాల్యూ ఇక్కడ. అదే సానందులో అంత కోటాను కోట్ల రూపాయలు పలకవు. ఇది ఇచ్చింది రెండు వేల పది జూన్లో, ఇది ఇచ్చింది రెండు వేల ఇరవై ఐదు మార్చిలో. అంటే ఎంత వేరియేషన్ ఉంది, ఎంత వ్యాపారం మారిపోద్ది, ఎంత భూమి రేట్లు మారిపోద్ది. నారా లోకేష్ గారు మీరు ఇచ్చిన దానికి వ్యతిరేకించేదానికి పూర్తి స్థాయిలో డెవలప్ అవ్వాలని కోరుకుంటాం. కానీ ఈ రేటుకే ఇస్తేనే కంపెనీలు వస్తాయి అంటే మాత్రం మన దగ్గర మన వాల్యూ ఎంత పోతుంది, మన భూమి రేటు ప్రైమ్ ఏరియాలో అత్యంత కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ ఎంత పోతుంది, ఇది కూడా ఆలోచించాలి. అట్లానే ఎన్ని కంపెనీలకి ఇవ్వగలుగుతారు మీరు, ఎన్ని కంపెనీలకి ఇవ్వగలుగుతారు? ఇప్పుడు లక్ష కోట్ల రూపాయల భూములు ఇట్లాగే కంపెనీలకు ఇచ్చేసి వాళ్ళు తెచ్చి యాభై వేల కోట్ల పెట్టుబడితోటి దాంట్లో పూర్తి స్థాయిలో ఉపాధి కల్పన అనేది జరుగుతుంది. ఉపాధి కల్పన అనేది మన రాష్ట్రానికి ఎంతవరకు ఇవ్వగలుగుతారు అనేది కూడా మీరు హామీ తీసుకుంటే బాగుండు కదా. మన రాష్ట్ర నిరుద్యోగులకి టీసీఎస్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనకే ఇవ్వాలి, పక్క రాష్ట్రం వాళ్ళకి ఇవ్వటానికి లేదని చెప్పి ఒక్క హామీ మీరు టీసీఎస్ ద్వారా చేయించుకోగలుగుతున్నారా? లేకపోతే మీరు చెప్పేది ఏదైతే గూగుల్ అంటారు, కాసేపు ఇంకోటి అంటారు, కాసేపు ఇంకోటి అంటారు, ఇంకో వదిలితే ఇంక అన్నీ అంటారు. వాటిల్లో ఏ కంపెనీలు తీసుకొచ్చినా అందరూ స్వాగతిస్తాం. కానీ మన రాష్ట్రానికి వచ్చే ప్రయోజనం కూడా చెప్పండి మన ఉద్యోగులకి. దీని మీద డిపెండ్ అయ్యి మాట్లాడాలి. ఇంకోటి లూలు అని చెప్పి దాని మీద అసలు వెనక్కైతే అసలు తగ్గట్లే ఇల్లు. తీవ్రమైన విమర్శలు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకతగా వస్తున్నా కూడా అస్సలు పట్టించుకోవట్లేదు. రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లాగే లూలుకి ప్రైమ్ ఏరియాలో భూములు ఇస్తే అప్పుడు వ్యతిరేకత వచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ గెలిచాక కూడా అదే లూలుకి మళ్ళీ అదే భూమి కట్టబెట్టాడంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజా వ్యతిరేకతతో పని లేదు. తమను నమ్ముకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టు వాళ్ళకి నేను న్యాయం చేస్తాను ఈ రకంగా చెప్పదలుచుకున్నారా? దీని ద్వారా పది మందికి భూమి రేట్లు పెరగా పెరగాలి, దీని ద్వారా పది మందికి ఉపాధి కల్పన రావాలి. అంతేగాని మన ద్వారా లూలు బలికేటట్టు బతికేటట్టు చేయకూడదు. ఇక లూలు అనే దాంట్లో ఉద్యోగాలు పదివేలు పదిహేను వేలు వస్తాయి. సేల్స్ మేనేజర్కి, సేల్స్ ఆపరేటర్ వీళ్ళందరూ ఉంటారు. ఆ పది పదిహేను వేలకి వాళ్ళకి రెండు వేల కోట్ల పైగా భూమి వాల్యూ అక్కడ ఇస్తారా మీరు?
దీని ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు సమాజానికి? పదమూడు ఎకరాల డెబ్బై సెంట్ల దాకా వాళ్ళకి భూమి ఇస్తుంటే దాని వాల్యూ ఎంత? అలాగే దాన్ని పెట్టుబడి పెట్టేది ఆరు వందల కోట్లు, మహా అయితే ఏడు వందల కోట్లు కాదు పెడతారు, మహా అయితే రెండు వందల మందికి ఉపాధి కల్పించగలుగుతారు. దాని ద్వారా ఇంకేం ఉపయోగం అండి? మళ్ళీ విజయవాడలో వచ్చి ప్రైమ్ ఏరియాలో డిపో పక్కన నాలుగు ఎకరాలు వాళ్ళకి లూలు వాళ్ళకి ఇస్తారు. వాళ్ళు ఇచ్చే ఉపాధి అంతా, వాళ్ళ ద్వారా జనరేట్ అయ్యే మనీ అంతా ఆల్రెడీ లూలు అనేది మలేషియాలో షట్ డౌన్ అయిపోయింది, ఇండోనేషియాలో షట్ డౌన్ అవబోతుంది, వాళ్ళ కంపెనీలన్నీ మూసుకొని పోతున్నాయి. వాళ్ళు మైనస్లో ఉన్న కంపెనీకి అంత ప్రైమ్ ఏరియాలో అంత కాస్ట్లీయెస్ట్ ల్యాండ్ ఇవ్వటం మీ ప్రజా వ్యతిరేకత ఏ రకంగా వస్తుంది ఊహించుకోండి. ఎందుకంటే ఇది పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది, లూలు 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 అని చెప్పి, తర్వాత ఇంకొకరు లేదు ఈ మధ్య ఉర్సా అని చెప్పి ఇట్లా భూములు దోచేదానికి ఇన్సైడ్ ట్రేడింగ్ అనేది దాన్ని దాని వెనకాల ఏం జరుగుతుందో ప్రజలు ఆలోచించలేరా? మన రాష్ట్రంలో ఇంకా లూలు కంటే గొప్ప ఏదైతే గొప్ప మాల్స్ ఇంకేం లేవు. ఇంకా మన వాళ్ళకి అవకాశాలు ఇయ్యరు. ఒకరెవరో మాల్స్ పెట్టే వాళ్ళకి మన వాళ్ళకి అవకాశాలు ఇయ్యరు. మన వాళ్ళు అయితే కష్టపడి అంతే భూమి కొని మన వాళ్ళు అంతే కష్టపడి కట్టి అంతా ఏదో చేయాలి. ఆ ఊరు బయట కూడా ఇయ్యరు మన వాళ్ళకైతే. మన వాళ్ళకైతే ఏదైతే విజయవాడ నుంచి ఇరవై కిలోమీటర్లు అవతల ఇవ్వమన్నా కూడా ఇయ్యరు. అదే మాల్ కట్టుకుంటా ఉంటే తిప్పి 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 కాళ్ళు అరిగేలా తిప్పుతారు. విశాఖపట్నంలో కూడా అంతే, ఏదో ఊరవతలు ఇవ్వాలి కానీ ప్రైమ్ ఏరియాలు ఇచ్చి వాళ్ళు బతకడానికి ఇచ్చినట్టుంది, మనం బతకడానికంటే కూడా. టీసీఎస్ ద్వారా కూడా మనం బతికేది ఏంటని ఆలోచించాలి. డెబ్బై ఐదు పర్సెంట్ మన రాష్ట్ర నిరుద్యోగులకే ఉపాధి అవకాశం ఇవ్వాలి, పక్క రాష్ట్రంలో తీసుకోకూడదని చెప్పి ఒక కండిషన్ మీరు అప్లై చేపిస్తే బాగుంటుంది కదా. ఎందుకు అప్లై చేయించలేకపోతున్నారు? ఇక ఇంకోటి అంటాడు నారా లోకేష్ గారు, సింగపూర్ వాళ్ళకి మెయిల్స్ పెట్టారు, సింగపూర్ హై కమిషన్కి, సింగపూర్ ప్రైమ్ మినిస్టర్కి, సింగపూర్ మంత్రులకి. మేమందరం షాక్ అయిపోయినాం సింగపూర్లో ఎవరు పెట్టారు ఏంటి ఐదు అని చెప్పి. ఏమన్నంటే సిబిఎన్ మా బ్రాండ్, సిబిఎన్ మా బ్రాండ్ అంటారు. ఆ బ్రాండ్ వాల్యూకి ఇది ఎవరో మెయిల్స్ పెడితే ఆ బ్రాండ్ వాల్యూ పడిపోద్ది. అంటే బ్రాండ్ వాల్యూ ఓవర్ మెయిల్స్కే పడిపోయా అంత. మరి ఎందుకు మీరు లేపడం మరి C B N is brand, C B N is brand అని? తొంభై ఐదు నుంచి సింగపూర్ ప్రభుత్వంతో చంద్రబాబు నాయుడు గారికి మంచి రిలేషన్ ఉందంటారు. మరి ఆ రిలేషన్ చిన్న మెయిల్కే మీరు అదరా బదరా అని టెన్షన్ పడి అంత అయిపోయిందా? చెప్పేది మీరే, భయపడేది మీరే, మాట్లాడేది మీరే. ఏంటండి ఇది? మాటలన్నీ మీరే చదువుతారు. ఇది ఎట్లా ఉందంటే ఒక సినిమాలో హైప్ ఇచ్చుకొని మళ్ళీ సప్పని కింద పడిపోతుంది. అట్టుంది మీ పరిస్థితి. మీరే హైప్ ఇచ్చుకుంటారు, మీరే కింద పడతారు.